అంటే రోజు పెట్టే.
మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఈ మధ్యకాలంలో మీరు ఒక ప్రెస్ మీట్లో మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరో ట్రోల్స్ చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడడం జరిగిందమ్మా. మిమ్మల్ని వైసీపీ పార్టీయో ఇంకొకళ్ళు ట్రోల్స్ చేయట్లేదు తల్లి, మీ వాళ్ళే మిమ్మల్ని ఎలాంటి ట్రోల్స్కి గురి చేస్తున్నారో ఒక్కసారి మీరు చూడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లి.
గారికి పాట రాసి మూడు రంగుల జెండా బట్టి నా ప్రాణ స్నేహితుడు. గురువు గారి గురించి, మేడం గారి గురించి చెప్పగానే ఒక మనిషిలో ఇన్ని అవలక్షణాలు ఉంటాయని అడిగారు. లేదన్నా, మీరు యూట్యూబ్ చూడండి.
సోదరులారా, ఒక మనిషిలో రెండు లక్షణాలు ఉంటాయన్న విషయం అందరికీ తెలుసు. ఒకటి మంచి లక్షణాలు, రెండు అవలక్షణాలు. వేమిరెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని ఆయన అభిమాని, వీరాభిమాని, ఆయన పైన పాట రాసిన వ్యక్తి ఆయన ఏ రకంగా సంబోధిస్తున్నాడో మీరు చూడండి మీడియా మిత్రులారా. పైపెచ్చు ప్రభాకర్ రెడ్డి గారు ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. అంటే వాళ్ళ శిష్యుడు చెప్తున్నట్టుగా ఆయనలో అన్ని అవలక్షణాలు ఉన్నాయి అని ఆయన ఒప్పుకుంటున్నారేమోనని ఈ జిల్లా ప్రజలందరికీ కూడా అనుమానం కలుగుతూ ఉంది. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన ప్రచారంలో భాగంగా కపాడిపాళెంకి నిన్న నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కపాడిపాళెంకి వెళ్ళినట్టున్నారండి. అక్కడ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఒక్కసారి మీడియా మిత్రులారా మీరు చూడండి.
కపాటిపాలెంలో అడుగు పెట్టాలంటే భయపడే ఏరియా.
అంటే కపాడిపాళెం అంటే భయపడే ఏరియానా? అంటే ఎవరిని మీరు కించపరుస్తున్నారు ప్రభాకర్ రెడ్డి గారు? ఫోన్ సంభాషణని ఈ జిల్లా ప్రజలందరికీ కూడా వినిపించడం జరిగింది. అంటే ఆమె మాట్లాడినటువంటి సంభాషణ అంతా కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుల్ని ఆమె ఎలా మాట్లాడారో అని చెప్పి మా ప్రసన్న అన్న గారు, మా రాజేంద్ర అన్న గారు, మా విజయసాయి రెడ్డి గారు పెద్దలందరూ కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్కి వాళ్ళ యొక్క అనుచరులు ఒకరు కూడా ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ కూడా అవాస్తవాలు, మా ప్రశాంతమ్మ ఎలాంటి సంభాషణ చేయలేదు అని చెప్పి ఆయన అబద్ధాలు చెప్పడం జరిగింది. అబద్ధము అని నేను దేనికంటూ ఉన్నానంటే సోదరులరా, ఒక్కసారి ప్రశాంతమ్మ గారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే ఆ టెలిఫోన్ సంభాషణ నా భార్య మాట్లాడింది అని అన్న విషయాన్ని మీకు వినిపించిన తర్వాత నేను పూర్తిగా ప్రెస్ మీట్లోకి వెళ్తాను.
అది అయిపోయింది. దానికి నిన్న చెప్పాం. ఈ రోజు మళ్ళీ ఈమె మాట్లాడింది వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనం ఏదో ఫ్రీగా మనం బ్రదర్ కదా అని మనం మాట్లాడితే ఈ మార్కెట్లో ఏమి.
అంటే ప్రభాకర్ రెడ్డి గారు కన్ఫర్మేషన్ ఇచ్చేశారు. అయ్యా నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సోదరా, వాళ్ళ భర్తే కన్ఫర్మేషన్ ఇచ్చేశారు, ఇప్పుడు నేను మాట్లాడవచ్చు అనుకుంటాను ఆ విషయాల గురించి. నువ్వు ఆడియోలో టెలిఫోన్ సంభాషణలో ఏం మాట్లాడావమ్మా? మాట్లాడావు అని కన్ఫర్మేషన్తో మాట్లాడుతున్నాను, ఎందుకనంటే నీ భర్త గారు కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి. ఏం మాట్లాడావు తల్లి? ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఓడిపోతున్నారని నువ్వే డిక్లేర్ చేసేసావు. అంటే నీ పార్టీ నాయకుల మీద, ఒక సీనియర్ నాయకుల మీద ఎలాంటి అవమానకరమైనటువంటి మాటల్ని నువ్వు మాట్లాడేవో, వికృతమైనటువంటి పదాలని హేళన చేస్తూ నువ్వు మాట్లాడినటువంటి ఆ పదాలని ఈ జిల్లా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. మా రాజేంద్ర అన్న వినిపించినటువంటి ఫోన్ సంభాషణ 100కి 100 పాళ్ళు నిజము. నువ్వు పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నోసార్లు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేసినటువంటి నాయకులని నువ్వు నీ పార్టీలో ఉన్న వాళ్ళని విమర్శించిన విషయాన్ని నువ్వు వికృతంగా మాట్లాడేవే తప్ప మా నాయకులు ఎవరు కూడా వికృత చేష్టలు చేయలేదు తల్లి. అదేవిధంగా కోవూరు విషయానికి వస్తే నిన్న యువత మీటింగ్లో నువ్వు మాట్లాడావు, నాకు ఒక కొడుకు కాదు, ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా నా కొడుకు అని. మరి దినేష్ కూడా నీ కొడుకు లాంటోడే కదమ్మా, మరి దినేష్ గొంతుని ఎందుకు కోసావమ్మా నువ్వు? పైపెచ్చు ఆ సంభాషణలో కోవూరులో మైనస్ ఉంది, అందుకని నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని మాట్లాడతావా తల్లి? మైనస్ ఉన్నా ప్లస్ ఉన్నా యువకుడు ఉత్సాహవంతుడుగా 4.5 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో పోరాడి ఎమ్మెల్యే సీటు తనకేనని చెప్పిన చంద్రబాబు నాయుడు యొక్క మాటలు నమ్మి తను కోవూరు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, ఇన్ఛార్జ్గా పనిచేసుకున్నాడు కదా తల్లి. వాళ్ళ గోష్ట ఊరుకునైపోతుందా? ఆ బిడ్డ కూడా నీ బిడ్డ లాంటి వాడి కదా. పైపెచ్చు మళ్ళీ అతన్ని హేళనగా చేస్తూ మాట్లాడతావా? వాళ్ళ తండ్రి పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఒక మీడియా మిత్రుల సమక్షంలో కంటతడి పెట్టాడు కదా తల్లి. పార్టీ కోసం, పార్టీ లైన్ కోసం నీకు పనిచేస్తామని నీతో చెప్పుండొచ్చు, కానీ కోవూరు ప్రజానీకానికి నువ్వేం సమాధానం చెప్పాలనుకుంటున్నావమ్మా? నీ బిడ్డ అంటే వాడే కదమ్మా దినేష్. మరి ఆ తల్లిదండ్రులకి గోష్ట పెట్టి నువ్వు ఆ అబ్బాయి గొంతు కోసిన విషయాన్ని నీ మనస్సాక్షిని అడుగమ్మా చెప్తుంది. కానీ నిన్నగాక మొన్న మీరు తెలుగుదేశం పార్టీలో చేరి కందుకూరులో ఎవరికో టికెట్ ఇచ్చేశారని చెప్పి, నాకు తెలియకుండా కందుకూరులో టికెట్ ఇచ్చేశారండి, ఇంకెందుకండి నా వెనకాల పడ్డం అమ్మా అంటే చంద్రబాబు నాయుడు అండ్ కో జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మీరు తప్ప గతి లేదు అని మీ వెనకాల పడుతున్నారా తల్లి? తెలుగుదేశం పార్టీని కూడా ఎంత హేళన చేసి మాట్లాడేసావు తల్లి, ఎంత హేళన చేసి మాట్లాడేసావు తల్లి. నీ వెనకాల కందుకూరు టికెట్ విషయంలో నిన్ను అడగకుండా వేరే వాళ్ళకి ఇచ్చేశారని నా వెనకాల ఎందుకయ్యా పట్టము అన్నటువంటి మాటలు వింటే అవే కదమ్మా అర్థమవుతుంది. చీప్ పాలిటిక్స్ ఏందమ్మా, పొలిటికల్ కదమ్మా ఇది. పొలిటికల్లో ఉన్నాం కదమ్మా మనం. నువ్వేం మాట్లాడినా మేము సమాధానం చెప్పాలి, మేమేం మాట్లాడినా నువ్వు సమాధానం చెప్పాలి కదా తల్లి. మరి కావలిలో అన్నని ప్రతాపన్నని అలా వాడు వీడు అని మాట్లాడడం ఎంతవరకు కరెక్టో మీకు విజ్ఞతకే వదిలేస్తున్నాను తల్లి. పోతే మీరు ఆ వీడియోలో చేయాల్సిందే అనని మీ భర్త గారు అన్నట్టు మీరు తెలియపరిచారమ్మా. ఒక్కసారి జిల్లా ప్రజలకి మీ భర్త గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమని అవమానించిందో మీరు ప్రజలకు చెప్పండి తల్లి. మేమంటున్నాం ఒక మైనారిటీ బిడ్డకి, ఒక బలహీన వర్గాల బిడ్డకి టికెట్ ఇవ్వడం వల్లే మీరు పార్టీ మారి వెళ్ళిపోయారు అని మేము మాట్లాడుతున్నాం తల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి మీ ఆయనకు జరిగిన అవమానం గురించి మీరు కానీ మీ భర్త గారు కానీ మీ కింద ఉన్నవాళ్ళు కాదమ్మా, మీరే నోరు తెరిచి మాకు ఈ అవమానం జరిగింది అందుకే మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాము అని మీరు ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలరా తల్లి? ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదు కాబట్టి మీరు చెప్పే అన్ని అవాస్తవాలు కాబట్టి. ఎవరు అడగకపోతే సోమిరెడ్డికి ఇచ్చేస్తారు కదా అని నువ్వు చెప్పనవసరం లేదులే తల్లి. మీ బావగారిని నువ్వు ఎట్టా హేళన చేస్తున్నావు ఆ విషయం చివరి లిస్టు వరకు మీ బావగారికి టికెట్ అనౌన్స్మెంట్ చేయని రోజే ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు సోమిరెడ్డి గారిని పక్కన పెట్టేశారు అని. పాపం మళ్ళీ నువ్వు ఆ టెలిఫోన్ సంభాషణలో మీ బావగారి గురించి అవహేళనగా మాట్లాడడం, ఎవరు అడగకపోతే ఆయనకే ఇస్తానులేనని నేను దాన్ని వద్దు అన్నాని అనడం ఎంతవరకు సమంజసమో మీరే సమాధానం చెప్పాలి తల్లి. మాటలు మాట్లాడలేదు విజయసాయి రెడ్డి గారు అని. మీరు ఈ రోజుకి కూడా నల్లపరెడ్ల గురించి, సోమిరెడ్ల గురించి చెప్పుకుంటూ ఉన్నారమ్మా. మీరు ఇంకా వాళ్ళ పేర్లు చెప్పుకోవద్దు తల్లి. మీరు వేమిరెడ్డి గారింటి కోడలయ్యారమ్మా, మీరు ఆ ఇంటి పేరు చెప్పుకోండి. నల్లపరెడ్లు, సోమిరెడ్లు ఇంకా ఎందుకు తల్లి? ప్రజలకు అన్ని విషయాలు తెలుసమ్మా. మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్యగా, వారింటి కోడలుగా మాట్లాడండి తల్లి. మా నల్లపరెడ్డి ప్రసన్న అన్న గురించి, రాజేంద్ర అన్న గురించి వాళ్ళ ఇంటి పేరు ఎందుకమ్మా మీరు వాడుకునేది? ఇకపోతే మీరు ఇవన్నీ అడగడం, వయసుకు తగిన మాటలు మాట్లాడండి సాయిరెడ్డి గారు అని అనడం చూస్తూ ఉంటే ఎలా ఉందంటే, 1000 ఎలకల్ని తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయిందంట. ఇలాంటి నీతివంతమైనటువంటి మాటలు మీరు చెప్తూ ఉంటే 1000 ఎలకల్ని తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయిందంట. వయసుకు తగిన మాటలా? ఏం మాట్లాడారమ్మా మా విజయసాయి రెడ్డి గారు? పెద్దలంటే గౌరవం లేకుండా, లీడర్స్ అంటే విలువ లేకుండా ఆ ఫోన్ సంభాషణలో చూడండి ఎలా మాట్లాడుతున్నారో అని ఒక మాట మాట్లాడారు. విజయం సాధించకపోతే మీ భర్తమ్మ విజయం సాధించకపోతే క్వైట్ అయిపోతారంట అని మాట్లాడారమ్మా. మీరు దానికి సమాధానం చెప్పండి, మీరు దానికి సమాధానం చెప్పండి. మేము ఈ రోజైనా నేను కూడా చెప్తున్నాను తల్లి, ఒక మహిళగా నీకు, ఈ జిల్లా ప్రజలందరికీ కూడా, మీరు మీ భర్త గారు ఓడిపోతే, మీరు ఓడిపోతే ప్రతిపక్ష పాత్ర మీరే పోషిస్తాము అని ఈ జిల్లా ప్రజలకి ప్రమాణం చేయాల్సిన అవసరం ఉంది ఈ జిల్లా ప్రజలకి. ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి పాలేర్లకి మళ్ళీ ఆ నియోజకవర్గాలు అప్పచెప్పేసి ఇప్పుడు దినేష్ రెడ్డి గారు గొంతు కోసి టికెట్ తీసుకున్నట్టు రేపు మళ్ళీ మీరు ఓడిపోతే అక్కడ మీ పాలేర్లని అక్కడ పెట్టేసి వెళ్ళిపోకుండా ప్రజలకి నమ్మకం కలగడం కోసం మీరు ఓడిపోతే ప్రతిపక్ష పాత్ర మీరు మీ భర్త గారే పోషిస్తాము అనని మీరు ఒక ప్రమాణాన్ని ఈ జిల్లా ప్రజలకి తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది తల్లి. అందుకే మా విజయసాయి రెడ్డి గారు ఆ మాట అన్నారు తల్లి, క్వైట్ అయిపోతామంటున్నారు, ఇదేంటి రేపు వీళ్ళు ఓడిపోతే అక్కడ ప్రజల పక్షాన ఎవరు పోరాడతారు, ప్రజా సమస్యల పైన ఎవరు నిలబడతారు అని అన్న మాటకి వయసుకు తగిన మాటలు మాట్లాడమని అంటారా? ఏమ్మా నువ్వు కూడా ఏం చిన్నపిల్లవు కాదు కదా తల్లి. తప్పించుకొని మాట్లాడుతున్నటువంటి మా బీసీ బిడ్డకి నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. రాజేంద్ర గారు, మీరు గతంలో ప్రసన్నను మార్చాలి అని మీరు ఒక సంభాషణని, ఫోన్ సంభాషణని విడుదల చేశారు. మీ దగ్గర ఎవరి దగ్గర లేకపోతే నేను పంపిస్తాను అని అన్నారు. సోదరా, ఉంది, నేనే పెట్టానని మా రాజేంద్రన్న ఒప్పుకున్నారు, మీరేమీ పంపించబడలేదు. ఎందుకనంటే ఈ మధ్య మా జిల్లా పార్టీ అధ్యక్షులు రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో అనిల్ అన్న పేరు ఎత్తలేదు అని నువ్వు తెగ బాధపడిపోయి మా అన్న కొడుకు అనిల్ పేరెత్తలేదు అని నీకు తెగ బాధేసేసిందయ్యా. అయ్యా, మా అనిల్ అన్నకి టికెట్ రానికుండా చేయాలని నువ్వెంత హంగామా చేశావో, ఎంత హైరానా చేశావో, ఆయన్ని రాజకీయంగా భూస్థాపితం చేయాలని ఎన్ని కుట్రలు పన్నావో, అన్న కొడుకని మొన్న మా జిల్లా అధ్యక్షుడు ఏదో ఒకసారి పేరు ఎత్తనందుకు మా అనిల్ అన్న పేరు ఎత్తమని నువ్వెవరయ్యా చెప్పేదానికి? నువ్వు మా ప్రత్యర్థివి కదయ్యా, నీది నువ్వు చూసుకో అయ్యా. మా అనిల్ అన్న పేరు ఎత్తమని నువ్వేంటయ్యా మాకు డైరెక్షన్ ఇచ్చేది? అంటే నువ్వు ఏమన్నా మా పార్టీలో ఉన్నావా? నిన్నంటూ ఉన్నావు నేను కోవర్టుని, నేను ఎప్పుడు వచ్చేసేసాను ఇట్లాంటివన్నీనని. అంటే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని నువ్వు వైసీపీ పార్టీలోనే ఉన్నావేమోనన్న అనుమానం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కలగద్ది సోదరా. ఇప్పటికే నీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోయింది సోదరా. కాబట్టి మా అన్న పేరు మేము ఎప్పుడు తలవాలో, మా అన్న గురించి మేము ఎప్పుడు మాట్లాడుకోవాలో నువ్వు చెప్పనవసరం లేదు. అలా పేరెత్తలేదు, నా అన్న కొడుకు నేను బాబాయిని అని చెప్పావే. ఈరోజు ఒకే తల్లి పొట్టలో నుంచి పుట్టిన, ఒకే రక్తాన్ని పంచుకు పుట్టిన అన్నదమ్ములు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఆడియోలు వీడియోలు వదులుకుంటారు, సందర్భం వస్తే ఒక్కటవుతారు. వాళ్ళు నల్లపరెడ్డి వారసులు అన్న విషయాన్ని, ఇంత చిన్న విషయాన్ని సోదరా నువ్వు ఎందుకు గ్రహించలేకపోయావు? అన్న కొడుకుగా పేరెత్తలేదని నీకే అంత బాధ కలిగితే 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన కోవూరు గడ్డపైకి ఈరోజు ఎవరో వచ్చేస్తాం, అబద్ధాలు చెప్పేస్తాం అని అన్నప్పుడు ఆ సోదరులు ఒకటి కారా సోదరా? ఈ చిన్న లాజిక్ నువ్వు ఎలా మిస్ అయ్యావు? అదేవిధంగా నువ్వు అనిల్ అన్న మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి ప్రెస్ మీట్లు పెట్టించి ఆయన ఆస్తుల్లో పిఎస్ సంతకం ఉంది అని మాట్లాడిచ్చావే, నువ్వు ఎంతగా మా అనిల్ అన్న నాశనం చేయాలని చూసావు? నువ్వేంటి మాట్లాడేది అన్నదమ్ముల అనుబంధం గురించి? వాళ్ళు ఒక తల్లి కడుపును పుట్టిన వాళ్ళు, టైం వస్తే ఒకటి అవుతారు. నువ్వు ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా నువ్వు మాట్లాడి నువ్వు ఎక్కడో ఉన్నటువంటి నాయకుడివి, నువ్వు కిందకి దిగజారొద్దని చెప్పి నేను ఒక సోదరిగా నీకు తెలియపరుస్తూ ఉన్నాను. దాయాదుగా నీకే అంత ప్రేమ మా అనిల్ అన్న మీద పుడితే రక్తం పుచ్చుకొని పుట్టిన వాళ్ళు ఒకటి కాకుండా ఎలా పోతారండి? పోతే తమరు మా అనిల్ అన్న మహారాజుగా, నువ్వు ఒక యువజన నాయకుడిగా, యువరాజుగా వెలుగొందావు ఈ జిల్లాలో. ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక యువజన నాయకుడిగా, ఒక యువరాజుగా, ఒక షాడో మంత్రిగా చక్రం తిప్పిన నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ కూడా పెట్టలేని దుస్థితికి నిన్ను దిగజార్చిన మీ దొర, మీ దొరసానమ్మ గారి గురించి ఒక్కసారి ఆలోచించు సోదరా. సర్వేపల్లి టికెట్ నీకు ఇప్పిస్తామని చెప్పి నీ మీద సర్వే కూడా జరిగింది. మరి నీ ఊసే లేకుండా సర్వేపల్లిలో సోమిరెడ్డికి ఇచ్చేస్తారు ఎవరు అడగకపోతే అన్నటువంటి మాటలు విన్నాకైనా నీకు బాధ అనిపించట్లేదా సోదరా? నువ్వు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా అవుతావని మాలాంటి బీసీ నాయకులు అనుకుంటూ ఉంటే నిన్నేంటి సోదరా వాళ్ళు పూచిక పుల్ల లెక్కన వాళ్ళ ప్రెస్ మీట్లకు నిన్ను ఉపయోగించుకుంటూ ఉన్నారు సోదరా. నీ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది సోదరా. పార్టీ ఆఫీస్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టలేని దుస్థితికి నువ్వు దిగజారిపోయావు అని అంటే నీ రాజకీయ భవిష్యత్తు ఎలా